ఆ అబ్బాయికి రీసెంట్ గానే మ్యారేజ్ అయిందంట వాళ్ళ ఆవిడ పుట్టింటికి వెళ్ళింది డెలివరీ కోసం బావా బామర్తులు ఉంటున్నారు పెళ్ళైందా వాడికి అలా లేడే మగవాళ్ళకి పెళ్ళైతే గుర్తుపట్టడం చాలా కష్టం అదే ఆడవాళ్ళకి పెళ్ళైతే మాత్రం ఎందుకంటావా పోతేగా అమ్మాయి ఫోటో పెడితే చాలు యాడ్ రిక్వెస్ట్లతో చంపు తరిగేత వాళ్ళు ఏ టైం లేబరప్పా హలో ఏంట్రా బంగారం నన్ను అలా వదిలేసావు కిషోర్ అవునరా నువ్వు నా ఫోన్ ఎత్తట్లా కనిపించట్లా మాట్లాడట్లా ఇదేనా మన ఫ్రెండ్షిప్ నీ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ లా అనిపించట్లేదు నీ బిహేవియర్ లో ఏదో చేంజ్ నాకు నచ్చట్లేదు ప్లీజ్ రా ట్రై టు అండర్స్టాండ్ మీ మనది ఫ్రెండ్షిప్ కాదు లవ్

మమ్మీ గని బేబీ పడుకోరా కన్సల్టెన్సీ వాళ్ళు ఇచ్చిన పేపర్స్ అయినా యూస్ వెళ్దాం అనుకున్న దాన్ని పాస్పోర్ట్ కోసం ముందే అప్లై చేసుకోవాలి ఇంత డిలే చేస్తే

కూర్చోండి ఫస్ట్ సో గ్యాదర్ ఆల్ ద డేటా రికార్డింగ్ మీ బావ ఎవర్తోనో ఫోన్ లో మాట్లాడుతున్నట్టున్నాడే వాళ్ళ వైఫ్ తో కదా కరెక్ట్ చెప్పేసారండి లవ్ మేరేజా లవ్ అంటే లవ్ కమ్ అరేంజ్ ఇన్ మేరేజ్ అంటే ఏడేంటి నా కొంప చేస్తున్నట్టున్నాడు మీరు కూర్చోండి నేను లోపల పెడి చూస్తాను హాయ్ ఆంటీ హాయ్ అయ్యో నువ్వు మాట్లాడుకో బాబు ఇంకా మాట్లాడితే ఏం చెప్తాడా అని అరే చెప్పడం అంటే మర్చిపోయాను ఒకసారి అమ్మాయికి ఫోన్ కలుపు ఎందుకంటే

హలో ఏంటమ్మాయి రోజు రాత్రిపూట పడుకోబోయే ముందు పాలల్లో కుంకుపు వేసుకొని తాగు చక్కటి మొహంతో పుడతాడు బిడ్డం ఫుల్ బాటిల్ తాగుతానంటే ఫుల్ బాటల్లా నీకు కూడా మీ అన్నయ్యలా నత్తుందా అంటే మా ఫ్యామిలీ ఎంత టైప్ అంటే అందరికి నత్తుంది సర్లేమ్మా ఉంటాను అలాగే మీ అంకుల్ వచ్చినట్టున్నారయ్యా వస్తాను